రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం చౌరస్తా సాగర్ రోడ్డుపై బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ బేషరతుగా రుణమాఫీ చేయాలి అంటూ రోడ్డుపై బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ అమలు చేయాలంటూ ధర్నా మంచిరెడ్డి కిషన్ రెడ్డి కామెంట్స్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పి రేవంత్ రెడ్డి రైతులను మోసం చేశాడు నలభై వేల కోట్ల రూపాయలు రైతులకు మాట ఇస్తా అని చెప్పి పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే మాఫీ ఇచ్చారు దగా అమలు చేయడం లేదు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పారు ఇవ్వలే యువతకి నిరుద్యోగ భృతి ఇస్తా అని ఇవ్వలే మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది రాబోయే రోజుల్లో అన్ని తెలుస్తాయి بابي راجم داون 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 سي ام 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 داون داون ناي شام لے دو راجم لے دو రైతాంగానికి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే రుణమాఫీ చేస్తానని రైతులకు మాట ఇచ్చి మాట తప్పిదం చేసి రైతులకు మోసం చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డికి దక్కింది ఆనాడు నలభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పేసి రైతాంగానికి మాట ఇచ్చిన ప్రకారంగా క్యాబినెట్లో ముప్పై ఒక్క వెయ్యి ఇస్తామని చెప్పేసి బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టడం మళ్ళీ శాంక్షన్ ఇచ్చినటువంటి మొదటి విడత రెండో విడత మూడో విడత కలిసి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఆ పదిహేడు వేల కోట్ల రూపాయలలో కూడా మొన్న మంత్రి గారు చెప్తా ఉన్నారు ఏడు వేల కోట్ల రూపాయల వరకే మేము రుణమాఫీ డబ్బు చెల్లించాం ఇంకా పదికే వేల కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఈ దగాకోరు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి యొక్క వాగ్దానాలతోటి ఏ ఒక్క వాగ్దానం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇవాళ అందుకనే నిరసనగా రైతాంగం కోసం ఇవాళ టీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఇచ్చినటువంటి ప్రకారంగా ఎప్పుడైనా కానీ ప్రతి రైతుకు ఇవ్వడం జరిగింది మరి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ నిరసన వ్యక్తం చేస్తూ తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం నిరసనలు తెలుపుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఆరు వాగ్దానాలు చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ఏ మాట కూడా దక్కించుకున్నటువంటి పరిస్థితి ఒక బస్సులది మాత్రం ఇవ్వడం జరిగింది అది కూడా అంతంత మాత్రమే నడుస్తూ ఉంది వాళ్ళకు చెల్లింపుల్లో ఇవాళ అది కూడా ఎక్కే పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి ఇవాళ రైతాంగం అదేవిధంగా మహిళలు కానీ యువకులు కానీ అదేవిధంగా మిగతా వాళ్ళందరికీ కూడా మహిళా లోకానికి అందరికీ కూడా మాట ఇచ్చిన ప్రకారంగా కళ్యాణ్ లక్ష్మి లోతుల బంగారం ఇస్తానని చెప్పారు అదేవిధంగా ఒక్కొక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వృత్తి ఇస్తాన్నారు అదేవిధంగా స్టూడెంట్స్ యూత్ యువతకు వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది ఎక్కడ కూడా ఎలాంటి కార్యక్రమం కూడా తీసుకోలేదని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను ఇవాళ ఈ దగాకూరు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు గమనిస్తూ ఉన్నారు రేపు తెలుస్తుంది ఏ పరిస్థితిలో ఏ మాట ఇచ్చినా ఏ కార్యక్రమాలు చేసినా ఎట్లా తప్పిదం చేస్తూ ఉన్నారు తప్పిదంతో ముందుకు పోతూ ఉన్నారు ఇవాళ ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలు ఏవి కూడా సరైన రీతిలో ప్రజలకు అందుబాటులో లేనటువంటి పరిస్థితి అని చెప్పేసి బడ్జెట్లో ఇరవై ఆరు వేలు పెడతారు మరి ఇవాళ ముప్పై ఒక్క వెయ్యి మేము ఇస్తామని చెప్తారు ఎక్కడి నుంచి ఇవన్నీ కూడా ఎవరి జాగ్రత్త నుంచి ఇస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఎవరితోటి తప్పిదం చేసి వాళ్ళ ఇన్ని మాటలు మాట్లాడడం జరిగింది ప్రజలను మోసం చేయడం జరిగింది తొమ్మిది మాసాల్లోనే ఇన్ని అబద్ధాలు ఆడినప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ప్రజలకు ఏ అంకిత భావంతో పనిచేస్తుంది అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది ఉంది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రోజుకొక మాట మాట్లాడుతూ ఉన్నాడు మంత్రులు వేరే ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు ఇవాళటి వరకు గ్రామ పంచాయతీలో ఒక నయా పైసా ఇచ్చిన పాపన పోలే ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నటువంటి పంచాయతీ ఉన్న పంచాయతీలు కాబట్టి ఇవాళ ఏ అడ్మినిస్ట్రేషన్ కానీ ఎవరు కానీ అధికారులు కానీ అదేవిధంగా కాంగ్రెస్లో ప్రభుత్వం ఏలుతున్నటువంటి మంత్రివర్గం కానీ అన్ని మాటలతోటి తూతూ మంత్రంతో ఇవాళ పబ్బం గడుపుకుంటా ఉన్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పాలనే ఆలోచనతోటే వాళ్ళు మేలుకొని సరైన రీతిలో పనిచేయాలని ఆలోచనతో ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతాంగం కలిసి ఈ ధర్నాలు పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు చెల్లించే వరకు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై తెలంగాణ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల పెద్దలో మళ్ళీ శాంక్షన్ మొదటి రూపాయలు